మనం సెల్ ఫోన్లు వాడినప్పుడు, తర్వాత ఆండ్రాయిడ్స్ వచ్చినప్పుడు వాటికి ఈ రోజు మనం వాడుతున్న దానికి చాలా అవగాహన వచ్చింది. ఏదైనా కొత్తగా మనం ఇంట్రడ్యూస్ అయినప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. కానీ ఒక మంచి ఆలోచనతోని ప్రభుత్వాలు ముందుకొచ్చి ఒక పని మొదలు పెట్టినప్పుడు దానికి కొంత ఒక సిస్టమేటిక్ కోఆర్డినేషన్తోని ముందుకు పోయే విధంగా మనమంతా కూడా ప్రయత్నం చేద్దాం. ఈ పత్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సోయాబీన్కు సంబంధించిన సమస్య కూడా ఉన్నది. అది కూడా బహుశా ఒక 2-3 రోజుల లోపల దానికి కూడా అనుమతి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. మక్కకు సంబంధించింది ఇప్పటికీ అనుమతి కూడా ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కాబట్టి మిగతా విషయాలన్నీ కూడా ఏ రైతులకు సంబంధించినటువంటి, రైతు నాయకులకు సంబంధించినటువంటి ఏ విషయాలున్నా కూడా క్లుప్తంగా ఈ విషయం మాకు అనిపిస్తున్నది, ఇది ఇబ్బంది అనిపిస్తున్నది, ఈ ఇబ్బందిని ఏ రకంగా మనం అధిగమించాలనేది సంబంధిత అధికారులకు ప్రశ్నించే విధంగా ఉంటే కానీ సంబంధిత అధికారులు దానికి జవాబు చెప్తారు. కాబట్టి అందరూ ఆ విధంగా దీంట్లో మీటింగ్ కంటిన్యూ చేయాల్సిందిగా పేరు పేరున అందరికీ విజ్ఞప్తి చేస్తాను.